అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు Dr Bhanu Prathap, consultant robotic and joint replacement surgeon. Hello doctor. Doctor, జనరల్గా జాయింట్ రీప్లేస్మెంట్ అని, కన్వెన్షనల్ అని, ఇట్లా మెయిన్ రోబోటిక్ సర్జరీ అని ఉన్నాయి కదా. జనరల్గా అసలు ఈ జాయింట్ రీప్లేస్మెంట్ అనేది ఎలాంటి వాళ్ళకి అవసరం పడుతుంది అంటారు?
ఫస్ట్ థింగ్ అన్నమా, జాయింట్ రీప్లేస్మెంట్ అనేది ఫస్ట్ మనకి ఎప్పుడు మనం ప్రయారిటీ ఇస్తాం అంటే మోకాల్లో అరుగుదల అనే పేషెంట్స్ని మనం ట్రై చేస్తాం. So how we categorize them, like every ప్రతి పేషెంట్ మన దగ్గరికి మోకాలు నొప్పితో వచ్చిన వాళ్ళందరికీ మోకాలు రీప్లేస్మెంట్ చేస్తాం అనేది first point.
Okay. Okay.
So based on the grading we divide.
Okay.
So ఇప్పుడు 1, 2, 3 అని గ్రేడింగ్స్ వచ్చిన పేషెంట్కి అట్లీస్ట్ we can కొంత రెమెడీస్ ప్రకారంగా లైక్ మెట్లు ఎక్కద్దు, లైక్ కింద కూర్చోవడం లాంటివి చేయొద్దు, అలాంటి చిన్న చిన్న remedies and some kind of physiotherapy వల్ల కొన్ని రోజులు మోకాల మార్పిడి అనేది మనం పోస్ట్పోన్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
బట్ if అదే పేషెంట్ మనకి ఫైనల్ స్టేజ్లో వస్తారు ఒకళ్ళు, అంటే కంప్లీట్ జాయింట్ స్పేస్ అనేది మనకి ఏం కనిపించదు, కంప్లీట్గా అరుగుదల ఉండి స్పేస్ అనేది మనకి రీప్లేస్మెంట్ చేసే పరిస్థితిలో ఉన్న పేషెంట్ వాళ్ళకి మాత్రమే Replacement అనేది అడ్వైస్ చేస్తాం.
Okay. Okay. Joint. Okay.
That to ఆ పేషెంట్ మనకి గ్రేడ్ 4లో వచ్చినప్పటికీ కూడా తనకి క్లినికల్గా అంటే తను పని చేసుకోవడంలో కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే మాత్రమే మనం రీప్లేస్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాం.
సిమెంట్కి. ఓకే.
ఎక్స్రేలో చూసినంత మాత్రాన ఆపరేషన్ అందరికీ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. సో జాయింట్ రీప్లేస్మెంట్ అంటే జనరల్గా ఎలా చేస్తారు? ప్రొసీజర్ ఏంటి అసలు?
ఇప్పుడు మనకి కన్వెన్షనల్ అనేది ఎప్పటి నుంచో రన్ అవుతున్న ప్రాజెక్ట్. కన్వెన్షనల్గా ఎలా ఉంటుందంటే మన జాయింట్ అనేది ఓపెన్ చేసి రెగ్యులర్గా మన పేషెంట్ ఐడియల్ కట్స్ అన్ని డిజైన్ చేసుకుని మాన్యువల్గా సమ్ డిగ్రీస్ ఆఫ్ cut అనేది అసెస్ చేసుకుని మనం చేస్తాం అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
సో పోస్ట్ సర్జరీ తర్వాత ఎలాంటి ఫిజియోథెరపీ అనేది కంటిన్యూషన్ ఉంటుంది.
ఓకే. సో వాళ్ళకి హాస్పిటల్ స్టే అనేది లాంగ్ ఉంటుందంటారా?
హాస్పిటల్ స్టే అనేది యూజువల్లీ 2 days ఉంటుంది.
2 days ఉంటుంది.
2 days ఉంటుంది. వాళ్ళు హాస్పిటల్లో ఉండగానే మనం ఫిజియోథెరపీ మనం ట్రైన్ చేస్తాం.
సో
From day one they can walk.
Okay. So ఈ జాయింట్ రీప్లేస్మెంట్ థెరపీలో కూడా మనం కొత్తగా వింటున్నాం రోబోటిక్ సర్జరీ అని. సో అసలు ఏంటది robotic surgery అని?
Okay, మనకి మోకాలు మార్పిడిలో ఇప్పుడు 2 రకాల కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి. ఫస్ట్ వచ్చేసరికి నావిగేషన్ పద్ధతి అంటాం, రెండోది వచ్చేసరికి రోబోటిక్ పద్ధతి.
ఓకే. ఓకే.
నావిగేషన్ పద్ధతిలో అంటే ఎలా ఉంటుందంటే మనకి ఆ నావిగేషన్ మిషన్ ద్వారా 3D imaging లాగా ఒక మనకి ప్రక్రియ ముందుగానే డిజైన్ చేసుకుంటాం.
ఓకే.
కట్ చేసేది అంతా మనకు ఉన్నప్పటికీ ఎంత ప్రిసైజ్ అనేది ముందుగానే మనకి ఒక 3D animation లాగా ఉంటుంది అనమాట. సో 3D animation చూసి ఈ పార్ట్ వరకు కట్ చేయాలి, ఇంతవరకు డిజైన్ చేయాలి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది.
Okay. Okay.
So that is regarding navigation అనమాట. రోబోటిక్ వచ్చేసరికి ఏంటంటే మనం ట్రాకర్స్ లాంటివి పెడతాం.
Okay.
So trackers అవి పెట్టి ప్రిసైజ్ కట్ అంటే మనకి ఓపెనింగ్ ఇప్పుడు మాన్యువల్గా చేసినప్పుడు 1 or 2 degrees అనేది డిఫరెన్స్ రావచ్చు.
ఓకే.
సో నాకు పర్టికులర్గా అది కూడా రాకూడదు. ఎక్కువ డిఫార్మిటీ ఉన్న పేషెంట్ అంటే ఎక్కువ వంకర్ల పైన వచ్చిన వాళ్ళకి ఏంటంటే మాన్యువల్గా కరెక్ట్ చేసినప్పుడు మనం ఎక్కువగా డ్యామేజ్ చేసేది ఎక్కువ ఉంటుంది.
Okay. ఓకే.
సో అలాంటి పేషెంట్స్లో ఏంటంటే రోబోటిక్ యూజ్ చేయడం వల్ల మనకు ఆ ప్రిసైజ్ కటింగ్ ఎంతవరకు అనేది ఒక ఐడియా వస్తుంది, దాని ప్రకారం చేసుకుంటాం.
Okay. సో డాక్టర్, ఈ రెండింటికి డిఫరెన్స్ అంటే యాక్యురసీ ఎలా ఉంటుందంటారు కన్వెన్షనల్కి అండ్ robotic?
Much difference ఏ ఉండదు. Most of the time 3 to 5 degrees difference ఉంటుంది.
Okay. Okay.
So మాన్యువల్గా చేసే వాళ్ళకి ఏంటంటే నేను ఎంత కట్ చేస్తున్నాను అనేది నా ఓన్ డెసిషన్ ఉంటుంది, ఇంత పోతుంది అనేది నా ఓన్ డెసిషన్ ఉంటుంది.
Okay.
Robotic ఏంటంటే it will guide me. So నాకు ఆ 3 to 5 degrees cut కూడా రాకూడదు అంటే ప్రిసైజ్ అనుకున్నప్పుడు I will opt for robotic.
Okay. Okay. So ఈ రోబోటిక్ సర్జరీ తర్వాత హాస్పిటల్ అంటే they have అంటే లాంగ్ టైం ఉంటారా హాస్పిటల్లో ఎలా?
లేదండి, anything it is 1 or 2 days.
Okay.
Usually మనం రెండో రోజే పేషెంట్ డిశ్చార్జ్ చేస్తాం. దట్టు ఎందుకంటే first day we'll ask them to walk, అంటే ఫిజియోథెరపీ మన దగ్గర ఉండగానే ట్రైనింగ్ ఇస్తాం.
Okay.
So how to go, తన బాత్రూమ్ దాకా వెళ్ళగలుగుతుందా, కూర్చోగలుగుతున్నారు, కొన్ని రకమైన ఫిజియో మూమెంట్స్ ఎంతవరకు చేయగలుగుతున్నారు, మనం ట్రైనింగ్ ఇచ్చి second day we'll get them discharge.
Okay. So robotic surgery తర్వాత కూడా వాళ్ళకి I mean physiotherapy అవసరం పడుతుందంటారా?
For anything physiotherapy is the most important thing.
Okay. Okay.
So ఎంత మోకాలు మార్పిడి ఆపరేషన్ జరిగినప్పటికీ మన ఆపరేషన్ పరంగా it is almost 30% success అయితే rest 70% depends on how he does physiotherapy.
Okay.
So అది కన్వెన్షనల్ మెథడ్ అయినా రోబోటిక్ మెథడ్ అయినా physiotherapy plays a crucial role in knee replacement.
Okay. So success rate ఎలా ఉంటుంది డాక్టర్ రోబోటిక్ సర్జరీ?
రోబోటిక్స్లో మనకి success rate any particularly any surgery it is up to 90 to 95% we can guarantee that.
Okay.
5% it depends on patient comorbs అనమాట. ఇప్పుడు లైక్ పేషెంట్ డయాబెటిక్ అవ్వచ్చు, Any hyper లోపల మనకు తెలియకుండా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానివల్ల ఇన్ఫెక్టెడ్ ఛాన్సెస్ ఉండొచ్చు.
Okay.
కానీ most of the time the success rate is almost like 95 to 98%.
Okay. Doctor, జనరల్గా ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీలో సక్సెస్ రేట్ ఎలా ఉందంటారు? అంటే I mean robotic సర్జరీలో?
So usually robotic surgeons conventional surgeries అయినా మోకాలు రీప్లేస్ మనం 10,000లో 1-2 ఫెయిల్యూర్స్ చూస్తామండి.
Okay.
Usually the risk of infections అనేదే ఉంటుంది, ఆ 1 to 2% in 10,000 కూడా.
Okay.
Or else it is a very safe surgery, everyone can prefer it, can be prefer it.
Okay. Everyone can prefer అంటారు. ఓకే. డాక్టర్, జనరల్గా ట్రామా సర్జరీ అని వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. బట్ మీరేమో కాంప్లెక్స్ ట్రామా సర్జరీ అని ఉంది కదా, సో ఏంటి అది డిఫరెన్స్ ఏంటి రెండింటికి?
కాంప్లెక్స్ ట్రామా సర్జరీ అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఉండే ట్రామాస్ లాంటివి కాకుండా మోస్ట్ ఆఫ్ the time మనకి పీసెస్ ఎక్కువ ఉన్న వాటిని కానీ, so very difficult for reduction అనే కేసెస్.
Okay.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటే మోకాలు చుట్టుపక్కల ఉండే ఆపరేషన్స్ కానీ, మోచేయి చుట్టూ ఉండే ఆపరేషన్స్ అనేది general we orthopedics consider is a difficult type of surgeries.
Difficult. Okay.
ఎందుకంటే మన ఆర్టికులర్ సర్ఫేస్ మెయింటైన్ చేయడం అనేది very crucial for any joint fractures. So ఆ వాటిలో నాకు కొంచెం ఎక్స్పర్టైజ్ ఉంది కాబట్టి complex trauma surgery.
Okay. Okay. So ఇంతవరకు మీరు ఎన్ని కేసెస్ డీల్ చేశారు?
Nearly last year we completed 1200 cases, which includes trauma, scopy and plastic.
Okay. Okay. Plastic surgeon. Okay. Thank you doctor.
Thank you.
Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.